Hi friends, welcome to our channel Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. జూన్ 4 ఫలితాలు వచ్చేసాయి. ఉత్కంఠభరితంగా సాగిన పోటీలో ఒకరైతే గెలిచేసేశారు. కానీ కాస్త ఏదో వెల్తిగా ఉంది కదూ, అదే ఈరోజు నాన్న కవితలో. ఎందుకో తెలీదు, ఎందుకో తెలీదు, ఎందుకో మనసొప్పుతలేదు. ముద్ద హాయిగా గొంతు దిగుతలేదు, మనసంతా ఏదో రంది. ఇది ఓటమైతే కానే కాదు, కానీ దానికన్నా ఏదో ఒక విషయం బుర్రని తొలుస్తోంది, మనసుని తెగ గజిబిజి చేస్తోంది. రామునికి గుడి కట్టిన గుండెలో కంటతడి కనిపిస్తోంది. ఆ కంట తడిలోని ఉప్పు వెన్నుపోటును చూపిస్తోంది. శివాజీ శంభాజీలు రాజసంగా ఏలిన చోట వెకిలి నవ్వులు విరబూస్తున్నాయి. వారి చూపుల అజెండాలో వేరే జెండా ఎగురుతోంది. ఎంతో మేలు చేసిన ఒక వీరుణ్ణి పద్మవ్యూహంలో ఒక్కటై గెలవాలనుకున్నారు. అయితే అయితే ఇక్కడే మరో మలుపు, దేశానికి మేల్కొలుపు. కాలం మరొకటి తలిచింది. ఆ గుండె కంటితడిని మరో తుఫానుగా మార్చుతోంది. భవానీ ఖడ్గాన్ని మరింత రాటు తేల్చి పంపుతోంది. ఒక్కొక్కరు కలిసి వారధిని నిర్మించేశారు. వానరాలు రాళ్లను పేర్చి అప్పుడు వారధిని కట్టినట్టుగా జాతి పునర్వైభవానికి అంతా సిద్ధం చేసేశారు. గీతాసారం రుజువైంది కదా. కర్మను మేలెంచి చేస్తే ఫలితం అదే వస్తుంది. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే అది నీ వెంటే నీడై నడిచొస్తుంది. అదిగో ఒక గొంతు వినబడుతోంది. మై నరేంద్ర దామోదర్ దాస్ మోదీ ఈశ్వర్కి శపథ్ లేతా హూం. ముచ్చటగా మూడవసారి నా ప్రధాని, మన ప్రధాని నరేంద్ర మోదీ. వినబడుతోందా? వినబడుతోందా? ఆ గొంతు వెనకే మనందరి జయద్యధ్వానాలు కూడా మోగుతున్నాయి. ఇక ఈ 5 ఏళ్ళు నేను సురక్షితమే, నా దేశం కూడా సురక్షితమే. భారత్ మాతాకి జై. ఉంటాను ఫ్రెండ్స్, నేను మీ పవన్ కుమార్. కామెంట్ చేయడం మరవకండి. Thank you.